కేంద్ర ప్రభుత్వానికి బీసీల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి బీసీ నాయకుడు are Krishnaiah గారి మాటల్లోనే విందాం మనం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక యోగి, బీసీ వర్గానికి. ఆయన బీసీ కాదని కొందరు వాళ్ళు చెప్పారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వాళ్ళు ఒరిజినల్ బీసీ జాబితాలో ఉండేటోళ్ళ దాంట్లో రెండు రకాలు ఉంటారు. ఈయన చేతి వృత్తులకు చెందినటువంటి వాడు, కుల వృత్తి, గాండ కులం, పైగా బీసీల పట్ల అంకితభావం ఉన్నటువంటి నాయకుడు. ఎప్పుడు కలిసినా కృష్ణయ్యజీ ఆగబ్బడో ఫైట్ కరో అంటాడు. అంత అంకితభావం ఉన్నటువంటి నాయకుడు. వ్యవస్థ లోపల హక్కుల కోసం మీరు పోరాడండి, నా మద్దతు ఎప్పుడు ఉంటుందని వెన్ను తట్టి లేపెట్టేటువంటి గొప్ప నాయకుడు మోడీజీ. భారతదేశం యొక్క గుర్తింపు ఎప్పుడు వచ్చింది? మోడీ ప్రధాని అయిన తర్వాత భారతదేశం అగ్రదేశం వైపు పరిగెడుతున్నది. ప్రపంచంలో ఏ దేశం పోయినా మోడీజీకి నీరాజనం పలుకుతున్నారు, అడుగు అడుగున స్వాగతం పలుకుతున్నారు. భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను ఖండాంతరాలు దాటి వెళుతుంది. ఒకప్పుడు భారతదేశం అంటే అమెరికాకి వెళ్ళి గోధుమలు, ఇంకో దేశంకి వెళ్ళి ఇంకో ఆహార వస్తువులతోటి ఆకలి చావులు తెచ్చిన దేశం కూడా పేరుండేది, అతి పేద దేశం ఉండేది. అటువంటిది ఈరోజు భారతదేశం ఇతర దేశాలకు సాయం చేసే దిశగా తీసుకుపోయినటువంటి ఘనత నరేంద్ర మోడీ. రాజకీయాల్లో అవినీతిని నిర్మూలించాలి, ప్రాచీన చేయాలి. రాజకీయాలంటే సంఘ సేవ, రాజకీయాలంటే నిష్కామ కర్మ, ఏ ప్రతిఫలం ఆశించకుండా సమాజాన్ని అభివృద్ధి చేయాలి. సర్వే జన సుఖినో భవంతు అనేది భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం. అంటే ప్రతి ఒక్కరు సుఖంగా సంతోషంగా ఉండాలని. భారతీయ సంస్కృతిలో ఆరోగ్యము, ఆనందం ఉన్నాయి రెండు. కాబట్టి అంత గొప్ప భారతీయ సంస్కృతికి పునర్వైభవాన్ని తీసుకురావడానికి మోడీ గారు, అమిత్ షా గారు, బీజేపీ కార్యకర్తలందరూ కూడా భారతదేశాన్ని ఒక గొప్ప దేశంగా, ప్రపంచంలోనే అగ్రదేశంగా తీర్చిదిద్దాలని గొప్ప ఆశయంతో ప్రతి ఒక్కరు సుఖంగా ఉండాలి, ప్రతి ఒక్కరు పేదరికం నుంచి విముక్తి కావాలి, సబ్కా సాత్ సబ్కా వికాస్ ఈ నినాదంతో దూసుకుపోతున్నాడు. బీజేపీ పార్టీ బీసీల పార్టీగా మారిపోయింది. బీసీలకే నాయకత్వాన్ని ఇచ్చారు, మోడీజీకి నాయకత్వాన్ని ఇచ్చారు, ఉపరాష్ట్రపతిని బీసీలకు ఇచ్చారు, ఒక ట్రైబల్ లేడీని రాష్ట్రపతి చేశారు. 76 ఏళ్లల్లా ఏ పార్టీ అయినా చేసిందా ప్రధానమంత్రిని? బీసీల యొక్క ఆశయం ఏమిటి? మనం అందరం ఉద్యమాలల్లా ఈ దేశానికి బీసీ ప్రధాని కావాలని కోరుకున్నాం, ఉద్యమాలు చేసినాం, ఢిల్లీలో ధర్నాలు చేసినాం, వేలాది మందిని తీసుకుపోయి పార్లమెంటును ముట్టడించినాం. గతంలో అనేక ఉద్యమాలు చేసినాం, కానీ ఎవ్వరు స్పందించలేకపోయారు బీజేపీ పార్టీ. కాబట్టి మోడీ యొక్క నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, ఒక యోగి, ఒక ఆస్తి లేదు, కుటుంబం లేదు, ఇల్లు లేదు, వాకిలు లేదు, మొత్తం భారతదేశ ప్రజలైన ఆస్తి అనేటటువంటి గొప్ప యోగి మోడీ. మోడీ భారతదేశానికి ప్రధానమంత్రి కావడము భారతదేశం యొక్క అదృష్టం. తెలంగాణలో కూడా వచ్చే రాజ్యం బీజేపీదే. పట్టభద్ర నియోజకవర్గం, టీచర్ల నియోజకవర్గం ఎన్నికల లోపల మన బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.